మనకి యూట్యూబ్లో లేదంటే సోషల్ మీడియాలో ఏదో ఒక ఇంటర్వ్యూలో చూడటము, ఆ చూసిన దాన్ని వెంటనే స్టోరీలుగా అల్లేయటము, దానిని వెంటనే ఇంకొకళ్ళు ఫార్వర్డ్ చేయటము, బైలైను అంటే పేరు తీసేసి వాళ్ళ పేర్లు పెట్టేసేసుకుని మళ్ళీ మళ్ళీ ఫార్వర్డ్ చేయటము, ఈ కథలు ఎక్కువ కాబట్టి ఇందులో మన సూపర్ స్టార్ కృష్ణ గారికి సంబంధించినటువంటి ఒక స్టోరీ తెగ సర్క్యులేట్ చేస్తున్నారు కాబట్టి మన అభిమానుల కోసం కూడా ఒక క్లారిటీ ఇవ్వదలిచాను నేను. అది ఏంటంటే కృష్ణ గారికి సంబంధించి ఎన్‌కౌంటర్ సినిమా విషయంలో ఆయన ఏదో చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళినట్టు, ఆయన ఏదో భరోసా ఇచ్చి పంపించినట్లు తెగ రాసేసుకుంటున్నారు. అంటే పులిహోర, కరివేపాకు, దద్దోజనం, చిత్రాన్నం ఇట్లాంటి రకరకాలుగా తయారు చేసుకొని జనం మీదకి వదులుతున్నారు. విషయం ఏంటంటే ఇది ఎవరికి తెలియంది కాదు. శంకర్ గారు చెప్పడం మొదటిసారి కాదు. శంకర్ గారు చెప్పిన దాన్ని సరిగ్గా అర్థం చేసుకోకుండా, అర్థం చేసుకుని కూడా కావాలని కొన్ని మాటలు అదనంగా కలిపి రాసేసి దాన్ని సర్క్యులేట్ చేయటం. ఎందుకు దీన్ని ఖండించాలి మనము అంటే, ఇందులో చెప్పే విధానంలో ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా తీసుకుంటూ పోయి చివరికి కాళ్ళ ఏళ్ళ పడ్డాడు కృష్ణ అనే స్థాయికి కూడా తీసుకెళ్తారు. అందుకనే మనం క్లారిటీ ఇవ్వదలిచాం అనమాట. ఎన్‌కౌంటర్ సినిమాకు సంబంధించి ఇది అసలు ఫస్ట్ ఆర్కే సెల్వమణి గారు తీద్దాం అనుకున్న సినిమా. అది అలా పైగా మమ్ముట్టి ఇలాంటి పెద్దవాళ్ళందరూ అప్పట్లో చేద్దాం అనుకున్నారని సూపర్ హిట్లో స్పాట్ న్యూస్లో ఒక పక్కన వచ్చేది. 95 ఆ సమయం నుంచి గమనిస్తున్నాం మేము అది. అయితే ఆ తర్వాత ఏంటంటే వాళ్ళు తీసిన సినిమాలు ఫ్లాప్ అవటం, ఆర్థికంగా నష్టపోవడంతో కృష్ణ గారి దగ్గరికి ఆ ప్రాజెక్ట్ చేరింది. ఎలా చేరింది అనేది శంకర్ గారు చాలాసార్లు చెప్పారు. కథ విన్నాడు, కానీ నేను మామూలు క్యారెక్టర్లు చేయట్లేదు, హీరో క్యారెక్టర్లే చేస్తున్నాను అన్నప్పుడు, లేదు మీరు వినేసి నాకు ఎలా ఉందో జడ్జి చేసి చెప్పండి అన్నప్పుడు చెప్పారు. బాగుందంటే ఈ క్యారెక్టర్ నేను చేస్తున్నాను, నాకు డబ్బులు కూడా వద్దన్నారు అన్నారు. బాగుంది. అలా అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత కొన్ని రోజులు ఆగిపోతే పద్మాలయాకి పిలిపించి అందరి ముందు కథ చెప్పించేసి ఉన్నప్పుడు ఈ రెండో క్యారెక్టర్కి రమేష్ బాబు గారిని తీసుకున్నాము. ప్రశాంత్ అని నేనంటే, లేదు రమేష్ అయితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ఇక ఆల్మోస్ట్ రమేష్ బాబు సినిమాలు చేయనంటున్నాడు, నాకైతే ఈ ఒక్క క్యారెక్టర్ కూడా చేసి అంటే కెరీర్ ఎండ్ అనేది ఒక మంచి క్యారెక్టర్తో చేస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన. అంటే సరే అని ఆయన చెప్పడము, రమేష్ బాబు గారు చాలా బాగుంది అని సరే నేను చేస్తానని చెప్తే, అది కృష్ణ గారి దగ్గరికి వెళ్ళి చెప్తే రమేష్ బాబు గారు చేస్తారనేసరికి ఆనందంతో ఓకే అన్నారు. దీనికి పోయి ఈ ముచ్చట అగ్రేసరుడు అంటే విన్నది విన్నట్టుగా రాసుకోవడం చేత కాదు, వీడు సొంత స్టోరీ అయినట్టు ఏదో రాసుకొని అదేదో సినిమా కోసమని వెళ్తే అదేదో ఇదేదో అంటే ఏదో పెద్ద చాలా బిజీగా ఉన్నట్టు, ఈయన దగ్గర ఏది గుర్తులేనట్టు. నువ్వు కాపీ కొట్టిన స్టోరీకి నీకు గుర్తులేవా? గుర్తుండాలి కదా. అంటే ఈ శైలి ఇతనికే అనమాట. వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళ దగ్గర నుంచి ఎత్తటము, ఎత్తి పెట్టేసుకోవటము, ఇలా చివాట్లు పడ్డప్పుడు మాత్రం పైన కనబడేటట్టు పేరు పెట్టటము ఫేస్బుక్ స్టోరీకి, లేదంటే కింద పెట్టడం, ఇవన్నీ చేస్తుంటాడు. ఇప్పుడు ఈ స్టోరీకి కూడా ఆయనకేదో నానా అవస్థలు పడ్డాడట కృష్ణ గారు ఆయన కెరీర్ కోసం, ఈ కెరీర్ని చాలా ఆనందపడ్డాడంట, అదంట ఇదంట అనుకుంటూ ఏదో రాసుకొస్తాడు. అక్కడ జరిగింది ఒకటే, ఇది రమేష్ బాబు గారి చేత చేపిద్దాం అనుకున్నారు, చేపించారు. పైగా ఇందులో ఒక బడ్జెట్ కోణం కూడా ఆలోచించాలి. ఈ మాత్రం జ్ఞానం ఉండదు వీళ్ళకి. ఎవడో ఏదో రాస్తాడు, దాన్ని బట్టేసుకుని అల్లేసుకుంటారు. అంటే మన శైలి బాగుంది కదా అనే ఒక ధీమా అనమాట. అలా రమేష్ బాబు గారిని తీసుకున్నారు. సినిమా కూడా పెద్దగా ఏం ఆడలేదట, వీడికి తెలిసి పెద్దగా ఆడలేదు. ఎవరి నుంచి కాపీ కొట్టావు నువ్వు? ఎన్ శంకర్ గారు చెప్పిన మాటల నుంచి కాపీ కొట్టావు. ఎన్ శంకర్ గారు ఏం చెప్పారు ఎన్కౌంటర్ గురించి? చాలా బాగా ఆడింది, చాలా గొప్ప పేరు వచ్చింది, అందరు మెచ్చుకున్నారని చెప్పారు, సక్సెస్ కూడా అయిందని చెప్పారు. మరి నీకు పోయిందని ఎందుకు రాస్తున్నావు నువ్వు? అందుకే ఖండించాలన్నమాట. లేకపోతే 97లో వచ్చిన సినిమా గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంటుంది ఇప్పుడు? పైగా కృష్ణ గారు, రమేష్ బాబు ఇద్దరు చనిపోయి ఉన్నారు. అయినా కూడా వీడి పైత్యం అన్నమాట. ఏదో కృష్ణ గారు రమేష్ బాబు గారిని నిలబెట్టడానికి విఫల ప్రయత్నం చేశాడని, ఏ నువ్వు రాసుకోవట్లేదా నీ బోర్డు వెబ్సైట్ని నిలబెట్టుకోవటానికి? ఆ మాత్రం ఉండదా, జ్ఞానం ఉండదా రాసేటప్పుడు? దాన్ని పట్టుకొని మన వాళ్ళు కొంతమంది ఫ్యాన్స్ సైట్లో రాసేసుకుంటా వెళ్తారు. వాడెవడో రాయడం, దాన్ని కాపీ చేసి పోస్ట్ చేయటం, 2-3 లైన్లు అతికించడం రాయగలిగినోడైతే. ఇప్పుడేంటి 97 సమయంలోనే ఇంటర్వ్యూలన్నీ చెప్పారు శంకర్ గారు. వికారాబాద్ ఫారెస్ట్ కానీ, మదనపల్లి దగ్గర కానీ నిజంగానే నక్సలైట్లు వచ్చారు, గన్ను ఎట్లా పట్టుకోవాలో చూపించారు మాకు. ఎందుకంటే ఇతను తెలంగాణ బ్యాక్గ్రౌండ్ కాబట్టి శంకర్ గారిది మన సమస్యలు చూపిస్తున్నాడు అనుకున్నారు కాబట్టి చక్కగా ముందుకు వచ్చి వాళ్ళు చూపించవచ్చు. అయితే ఆశేషగిరిరావు గారు, హనుమంతరావు గారు ఈ సినిమాకి ఎంత కావాలంటే ఏం కావాలి, ఎంత కావాలి మొత్తం వాళ్ళు చూసుకున్నారు. కనీసం ఒక 100 మంది పోలీసులు, 100 మంది నక్సలైట్ లాగా ప్రతిరోజు ఉండాలి, వాళ్ళకి 3 పేర్స్ ఉండాలి బట్టలు మార్చటానికి అన్నప్పుడు అవన్నీ అరేంజ్ చేసి చేస్తున్నప్పుడు డీజీపీ దొర ప్రతి డైలాగు సెట్ నుంచి ఆయన దగ్గరికి వెళ్ళిపోయేదట. వెళ్ళిపోతుంటే ఇలా కాదు అని చెప్పేసి ఇది ఇబ్బంది అయ్యేలాగుందంటే కృష్ణ గారు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడారు. అందులో ఏంటి బతిలాడేది ఏంటి అంటే వీళ్ళు తర్వాత తర్వాత నెక్స్ట్ లెవెల్ అదే తీసుకెళ్తారు. ఆయన వెళ్ళాడు, కలిశాడు, అయిపోయింది. వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, మీ పని మీరు చూసేస్తారు అనుకుంటారు అనుకుంటే అదే డైలాగ్ కృష్ణ గారు కూడా చెప్పేసి వస్తారు. అంతేగాని భయపడిపోయి, ఎందుకంటే ఒక సినిమాని స్క్రిప్ట్ దశలో ఎవడు పోలీసులు నిఘా ఉన్నా కూడా ఈవెన్ అది వాళ్ళ సెక్యూరిటీ కోసం కూడా అనుకోవచ్చు.
పూర్తి చేశారు. పైగా ఆ సమయంలోనే 97 టైంలోనే అవసరమైతే చంద్రబాబు మీదైనా కూడా సినిమా తీస్తా అని ఒక డేరింగ్ స్టేట్మెంట్ ఇచ్చింది కృష్ణ గారు ఒక్కళ్ళే. అర్థమైందా? అందులో భాగంగానే ఇది వచ్చింది. ప్రజల వద్దకు పాలన మీద డైలాగులు ఉన్నాయి. జిల్లాకు ఒక మంత్రి గారు ఉన్నారు, ఆ మంత్రి గారికి ఇంటికి అయ్యే ఖర్చుతో ఒక జిల్లాను బాగు చేయొచ్చు లాంటి డైలాగులు ఉన్నాయి. ఇవన్నీ ఆ సినిమాలు చూసిన వాళ్ళకి అర్థమవుతాయి. ఊరక అక్కడ ఇక్కడ కూర్చొని మాట్లాడిన ఇంటర్వ్యూలని, పాత ఇంటర్వ్యూలని మదించి కృష్ణ గారి గురించి రాస్తే చక్కగా వ్యూస్ వస్తాయి, బ్లాగు పాపులర్ అవుతుంది అనుకోని రాయటమే తప్పితే, చంద్రబాబు నాయుడు గారు కూడా తీశారు కదా మరి ప్రజల వద్ద పాలన. అలానే ఆ సుధీర్ గాంధీని, టి శివశంకర్ కొడుకుని ఎలా కిడ్నాప్ చేశారు అప్పట్లో నక్సలైట్లు అనేది మొదటి సీన్లో కనిపిస్తుంది ఇందులో. ఇలా ఎన్నో సంచలనాలు ఉన్నాయి అందులో. కాకపోతే ఆ టైంకి ఆ సినిమా కృష్ణ గారి నుంచి కానీ రమేష్ బాబు గారు కానీ ఆ పాటలు ఎక్కువ మందిని ఆకట్టుకున్నాయి తెలంగాణ జిల్లాలో. అక్కడి నుంచే రోజాకు ఒక లైఫ్ వచ్చింది. ఆ క్యారెక్టర్ని ఇంకొద్దిగా పెంచి స్వర్ణక్క పేరుతో ఇంకో కొత్త సినిమా తీశాడు తమ్మారెడ్డి భరద్వాజ్. అలాగే ఆమె బాగా పాపులర్ అయ్యి టీడీపీలోకి వెళ్ళి ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలోకి వచ్చే కాలక్రమంలో ఒక మంత్రిగా కూడా ఎదిగింది. ఇది వాటన్నిటికీ బీజం పడింది ఎక్కడ అంటే ఆ ఎన్కౌంటర్ అనే ఒక పాత్ర, ఎన్కౌంటర్ సినిమాలో పాత్ర. అవన్నీ వదిలేసేసి ఏదో పెద్ద సినిమా అతని ఆశ తీరలేదు, ఈ సినిమా పోయిందంటే ఎవడు చెప్పారు నీకు? రమేష్ బాబు పర్సనాలిటీ చూసారా అప్పటికే ఎలా ఉందో? అది సొంత సినిమా కాబట్టి ఆ మాత్రం చేయించగలిగాడు. స్థానిక సినిమాలకి అనవసరం అనుకొని వదిలేసుకొని వెళ్ళిపోయారు. అతని ఆరోగ్యం దెబ్బతినటం కానీ ఆ తర్వాత కాలంలో అంత మాత్రం చేత ఏదో అదేదో పెద్ద ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ లాగా. రమేష్ బాబు సినిమాలు బాగా ఆడినవి చాలా ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు 10 రోజులు 15 రోజులే కదా ఆడేది. కానీ 50 రోజుల సినిమాలు ఉన్నాయి, కనీసం 6 సినిమాలు ఉన్నాయి. ఎవరికి ఉన్నాయి? ఊరిక ఫెయిల్యూర్ ఫెయిల్యూర్ అనేసి నోరు బారేసుకొని అనవసరంగా చివాట్లు తినొద్దు. బై.